ప్రతి దాంట్లో కూడా విపరీతమైన టార్గెట్స్, విపరీతమైన పని ఒత్తిడి, మొనోటోనస్ లైఫ్, యాంత్రికమైన జీవితము, వాళ్ళకి కావలసిన ఫెసిలిటీసు ఉన్నా సరే వాటిని వినియోగించుకోలేని స్థితి, లాగిన్ లాగౌట్ మధ్య విపరీతమైన తేడా, లాగిన్ వాళ్ళ చేతిలో ఉంటుంది కానీ లాగౌట్ అనేది వాళ్ళ చేతిలో ఉండని స్థితి. మామూలుగా టైం అయితే ఎయిట్ నైన్ అవర్స్ అయితే అలా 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 పదిహేను గంటలు, పదహారు గంటలు, పదిహేడు గంటలు కూడా చేంజ్ చేసుకుంటున్నారు కొంతమంది. కొన్నాళ్ళకి వీళ్ళకి తీవ్రమైన నిరాసక్తత వస్తుంది, అసక్తత వస్తుంది, నీరసం వస్తుంది, ఏ పని చేయాలనిపించదు, ఆఫీసులకి లేట్గా రావాలనిపిస్తుంది, అలసటగా ఉంటుంది, చిన్న విషయానికి చిరుబుర్లాటలు, కోపం, దిగులు, అసలు ఫోకస్ చేయలేరు, వర్క్ మీద ఫోకస్ చేయరు, బాగా ఎక్స్ట్రీమ్గా వీక్నెస్ ఫీల్ అవుతారు, దిగులుగా ఫీల్ అవుతారు, వాళ్ళ పట్ల వాళ్ళు విత్డ్రా అయిపోతారు, సోషల్ విత్డ్రా అవుతారు, వర్క్ పట్ల విత్డ్రా అవుతారు, పర్సనల్ Self Care పట్ల విత్డ్రా అయిపోతారు, అన్ఈజీగా ఉంటారు, డిస్టర్బ్డ్గా ఉంటారు, దిగులుగా ఉంటారు, ఏదో కోల్పోయిన ఫీలింగ్ వస్తుంది, నాకు ఇంక వేస్ట్, నేను ఉద్యోగం చేయలేను, నేను మానేస్తే బాగుంటుందా అనే ఫీలింగ్ వస్తుంది. ఈ Burnout Syndrome అనేది కామన్గా ఉంటుందండి. ఇది కామన్గా ఉండడానికి కారణం ఏంటంటే మెకానికల్గా, యాంత్రికంగా, రొటీన్గా prolonged stress, prolonged monotonous life deal చేసిన ఆఫీసులోనే కాదు, గృహిణులకు రావచ్చు, ఇంట్లో ఉన్న వ్యక్తులకు కూడా రావచ్చు అండి. అది ఇది కానీ దాన్ని బ్రేక్ చేయకపోతే ఏమవుతుందంటే కొన్ని రోజులకి వాళ్ళు ఏదో ఒక మానసిక జబ్బుకో ఆరు శారీరక సమస్యకో ఇంకేదైనా దానికో కన్వర్ట్ అయ్యే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇదే ఎక్కువ కాలం ఉంటే డిప్రెషన్ రావచ్చు, యాంగ్జైటీ ప్లస్ డిప్రెషన్ రావచ్చు, బోర్డమ్ స్టార్ట్ అవుతుందండి Burnout Syndrome ఉన్నాడు. ఆ boredom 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 converted అయితే డిప్రెషన్గా మారిపోతుంది. కొంతమంది లేడీస్లో అలా మొనోటనస్ యాంత్రికంగా ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఇలాగే బిహేవ్ చేస్తుంటారు, ఇరిటేషన్గా, యాంత్రికంగా ఉండి అన్ఈజీగా ఫీల్ అవ్వడం, డిస్టర్బ్డ్గా ఫీల్ అవ్వడం, గట్టి గట్టిగా అరవాలనిపించడం, నిద్రపోవాలనిపించడం, ఎవరితో మాట్లాడాలనిపించకపోవడం, భయంగా ఉండడం, ఆందోళనగా ఉండడం, నిద్ర సరిగ్గా పట్టకపోవడం, పెట్టినా అది సరిపోయినట్టు ఉండకపోవడం, ఇవన్నీ వస్తాయన్నమాట. అది సాధారణంగా ఈనాడు IT ప్రొఫెషన్లో ఉన్న చాలామంది ఎప్పుడో ఒకప్పుడు Burnout సిండ్రోమ్ని ఎదుర్కొన్న వాళ్ళే. రోజు చేసే పనుల బదులు కొంచెం ఛాలెంజింగ్ వాటి చేసుకోవచ్చు. ప్రాణాయామాలు, మెడిటేషన్లు, హిప్నాసిస్లు, ఎండలో కూర్చోవడాలు, ఎండలో వాకింగ్ చేయడాలు, వెల్ న్యూట్రిషన్ ఫుడ్స్ తినడాలు, మ్యూజిక్ పెట్టుకోవడాలు, డాన్స్ చేయడాలు, కొంచెం.